శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. కాళిదాసు మహాకవి వీణాపాణి అయినటువంటి శ్యామలాదేవిని దర్శించి ఇలా స్తుతిస్తూ ఉన్నాడు.
నఖముఖముఖరిత వీణానాదరసాస్వాదనవనవోల్లాసం ముఖమంబ మోదయతు మాం ముక్తాతాటంక ముగ్ధహసితం తే.
నఖముఖ, నఖములు అంటే చేతి వేళ్ల గోళ్ళు, నఖముఖ అంటే ఆ గోళ్ల చివరి భాగము. ముఖరిత, రితము అంటే కదపడం, ముఖరిత నఖముఖరిత అంటే ఆ చేతి వేళ్ల గోటితో కదపడం. అమ్మవారు ఏం చేస్తున్నారు? రెండు చేతులతో వీణను పట్టుకుని తన చేతి గోళ్లతో ఆ తంత్రులను మీటుతోంది. వీణ వాయించే వారిని ఎప్పుడైనా మీరు గమనించి చూస్తే వాళ్ళు ఎడమ చేతితో ఆ చేతి వేళ్లతో ఆ వీణ మెట్ల మీద సరిగమలు పలికిస్తూ కుడి చేతి వేళ్ల గోళ్లతో ఆ వీణ చివరన ఉన్నటువంటి ఆ తంత్రులను, ఆ తీగలను మీటుతూ ఉంటారు. వాళ్ళు మీటేటువంటి దాన్ని బట్టి ఈ మెట్ల మీద ఆ గమకాలు అనేటువంటివి మనకి ధ్వనిస్తూ ఉంటాయి. అలా మీటుతూ ఉంటే ఒక చక్కటి శబ్దం వెలువడుతూ ఉంటుంది కదా, ఆ శబ్దమే సంగీత ధ్వనులుగా వినిపిస్తూ ఉంటుంది. ఒకసారి మీటడం ఆపినా, అంటే ఆ తీగని అలా మీటి ఆపినా కొంతసేపు ఆ నాదం అనేటువంటి ధ్వనిస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి మనం చూద్దాం. ఓం, ఆ ఓం అనేటువంటి దాంట్లో ఓం అనేటువంటి శబ్దము మనం ఉమ్ అని చెప్పేసి ఆపిన తర్వాత కూడా కొంత నాదం అనేటువంటిది వస్తూ ఉంటుంది కదా, ఆ ఉమ్ అనేటువంటి నాదం. అలాగే ఒక గుడిలో మనం గంట కొట్టామనుకోండి, గంట శబ్దం ఆగిపోయినా కొంత నాదం అనేటువంటిది వస్తూ ఉంటుంది. ఇంత వివరంగా ఎందుకు ప్రస్తావించవలసి వచ్చిందంటే, శ్యామలాదేవి ఆ నాదంలో మమేకమయ్యి ఆ నాద రసాస్వాదన చేస్తోందిట. అక్కడ మనకి శ్లోకంలో చెప్పారు కదా, నఖముఖ ముఖరిత వీణా నాద రసాస్వాద నవ నవోల్లాసం అని చెప్పేసని. ఆ తల్లి ఆ రసాస్వాదన చేస్తోంది, మమేకమవుతోంది అని చెప్పని.
ఆ తల్లిని మనం నాదబిందు స్వరూపిణిని స్తుతిస్తూ ఉంటాం కదా. బిందువు అంటే రూపము, నాదము అంటే శబ్దము. భగవంతుని నాదోపాసన ద్వారా ఆరాధించి ఆ రసాస్వాదనలో మునిగిపోయి ఇహాన్ని మరిచి ముక్తి పొందినటువంటి నాదోపాసకులు ఎంతోమంది ఉన్నారు కదా. అన్నమయ్య, రామదాసు, ఇంకా అనేక మంది అనేకమైనటువంటి కీర్తనలు, వాళ్ళ ఇష్ట దైవం పైన అనేకమైనటువంటి కీర్తనలు రచించి తరించారు. ఇక త్యాగరాజు, ముత్తుస్వామి దీక్షితారు, శ్యామశాస్త్రి వీళ్ళంతా కూడా సంగీతాన్ని వాళ్ళు ఉపాసన చేశారు. ఆ సంగీతాన్ని ఉపాసన చేయడం ద్వారా, అంటే ఆ నాదోపాసన ద్వారా వారు వారి ఇష్ట దైవాన్ని దర్శించి తరించారు. అవునా? అందరికీ ఈ విషయం తెలిసిందే. ఇందులో మనం ముత్తుస్వామి దీక్షితారు గురించి ఒక విషయాన్ని తెలుసుకుందాం. ఈయన వీణ నాదోపాసకుడైన కర్ణాటక సంగీత త్రయంలో ఒకరైనటువంటి వాగ్గేయకారుడైన ఈ ముత్తుస్వామి దీక్షితారు వీణ విద్వాంసుడైన గురుగుహ అనే మకుటంతో అనేక కీర్తనలు రాశారు కూడా. ఒకసారి ఆ రాజ్యంలో పట్టపుటేనుగు, ప్రతి రాజ్యానికి కూడా ఒక పట్టపుటేనుగు అనేటువంటి ఉంటుంది కదా, ఆ ఏనుగు ఎందుకో అకారణంగా విజృంభించి అలజడి సృష్టిస్తూ ఉంటే ఎవ్వరూ దానిని నియంత్రించలేనటువంటి పరిస్థితి వచ్చిందట. అప్పుడు రాజుగారు వెళ్ళి శ్యామశాస్త్రి గారిని అభ్యర్థించారు. స్వామి, ఎందుకో ఈరోజు చాలా విచిత్రంగా ఈ ఏనుగు విజృంభిస్తోంది, చెలరేగిపోతూ వచ్చింది, దీన్ని కారణమేమిటో మాకు తెలియటం లేదు, బహుశా ఏదో ఒక అవాంఛనీయమైనటువంటి పరిణామం సంభవిస్తుందేమో అని నాకు అనిపిస్తోంది, దీన్ని ఎలాగైనా సరే మీరు నియంత్రించాలి అని చెప్పి ఆయన కోరుకున్నాడు. అప్పుడు రాజుగారి అభ్యర్థన మేరకు ముత్తుస్వామి దీక్షితారు శ్రీచక్ర అర్చన చేసి పున్నాగరవళి రాగంలో ఒక కీర్తనను ఆలపించగానే ఏనుగు శాంతించి అది ఇంకా ఆ విజృంభించడం అనేటువంటి మానేసి ఉందిట. ఎప్పుడూ లేనిది ఇలాంటి ఉపద్రవం ఎందుకు జరిగింది అని ముత్తుస్వామి దీక్షితారు ఆయన చాలా తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటే ఆయనకి ఒక విషయము మనసులోకి వచ్చింది. ఇది తనకు మరణం ఆసన్నమవుతోంది అనేటువంటి సూచనను చేసింది పట్టపుటేనుగు అని. రాజుగారు ఎలాంటి ఉపద్రవం వస్తుందో అని ఆయన ఆందోళన చెందుతున్నారు. రాజ్యానికి కానీ రాజుగానికి కానీ ఆ కుటుంబానికి కానీ ఏమీ కాదు, నాకు మరణం అనేటువంటి సంభవించబోతోంది అని ఆయన తెలుసుకున్నారు. మహనీయులకు అలా జరగబోయేదంతా కూడా తెలుస్తూ ఉంటుంది.
ఈ విషయం ఆయన మనసులోకి రాగానే ఆయన ఏం చేశారంటే, కుండలిని శక్తి కదలికలకు దోహదమయ్యేటువంటి ఆ గమక రాగం అనేటువంటిది ఒకటి ఉంది, గమక ప్రియ రాగము అని చెప్పేసి అని మీనాక్షిదేవిని ఆ కీర్తనతో ఆలపించండి అని చెప్పని తన శిష్యులకు చెప్పి ప్రశాంతంగా ఆయన అలా కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీనాక్షి ముదందేహి అనేటువంటి ఒక కీర్తనను వాళ్ళు ఆలపించడం మొదలుపెట్టారు. అది అలా వింటూ వింటూ ఉండగా క్రమంగా ఆయన బ్రహ్మరంధ్ర భేదనం జరిగి ఆయన శిరస్సులోంచి ఒక జ్యోతి వచ్చి పూజా మందిరంలో కలిసిపోయిందిట. నాదోపాసన మోక్ష సాధన అని తెలియచెప్పడానికి ఈ ఉదాహరణ మీకు ఇవ్వడం జరిగింది. కలియుగంలో భగవన్నామ జపము సంకీర్తనకు మించినటువంటి పూజ ఇంకొకటి లేదు. మనం మన యొక్క సాంప్రదాయం ప్రకారంగా లేదా నిత్యకృత్యంగా తప్పనిసరిగా మనం మన ఇంట్లో భగవంతుడికి పూజ చేసి ఆరాధన చేసి అవకాశం ఉన్నంత వరకు కూడా నామజపం చేయడము లేదో సంకీర్తన చేయడము అనేటువంటి మనం ఒక అలవాటుగా కనుక మార్చుకుంటే అది ఎన్నో రకాలైనటువంటి ఆ మార్పులను, ఉన్నతమైనటువంటి మార్పులను మన జీవితంలోకి తీసుకొస్తుంది. ఒకసారి దీన్ని అనుసరించి చూడండి, మీకు అనుభవంలోకి వస్తుంది. అలా అమ్మవారు నిరంతరం వీణారసాస్వాదనలో తాను ఉండి తన సంగీతం ద్వారా సృష్టికంతటికి ప్రశాంతతను చేకూరుస్తుంది. ఆ తల్లి శ్యామల దేవిగా మనం ధ్యానిస్తున్నాం. ఇక్కడ కాళిదాసు మహాకవి అంటున్నారు, అమ్మా అలా నిన్ను దర్శించుతూ ఉంటే, అంటే ఆ రసాస్వాదనలో మమేకమై ఉన్నటువంటి నీ యొక్క మూర్తిని నేను దర్శిస్తూ ఉంటే నాకు ఎంతో ప్రశాంతంగా ఉందమ్మా, అనిర్వచనీయమైనటువంటి ఆనందానుభూతి నాకు కలుగుతుంది తల్లి. ముఖమంబ మోదయితు మాం, అలా నీ ముఖదర్శనం చేస్తూ నేను ఆనందాన్ని పొందుతున్నానమ్మా అంటూ ఆయన ఇంకా ఏమన్నారంటే ముక్తాతాటంక ముగ్ధ హసిత అన్నారు. తే అంటే అమ్మా నువ్వు ముక్తాతాటంక ముగ్ధ హసిత, అలా నాకు తోస్తున్నావమ్మా అంటున్నారు. వశిన్యాది వాగ్దేవతలు ఆ దేవి యొక్క స్థూల రూప వర్ణన చేస్తూ ఆమె చెవులకు ధరించినటువంటి తాటంకాల గురించి కూడా వాళ్ళు వర్ణించారు కదా. తాటంక యుగళీభూత తపనోడుప మండల అన్నారు. సూర్యుడు చంద్రుడు ఆ తల్లికి తాటంకాలుగా అమిరారట. తాటంకాలు అంటే పెద్ద పెద్ద చెవికమ్మలు ఆమె ధరించి ఉంటుంది. ఆ పెద్ద పెద్ద చెవికమ్మలు ఏమిటి అంటే ఒకటి సూర్యుడు, ఒకటి చంద్రుడు అంటున్నారు.
ఆ రెండు తాటంకాల వల్ల ఆ తల్లి ముఖ సౌందర్యం ఇంకా ఇనుమడించింది అని వాళ్ళు వర్ణించడం జరిగింది. సర్వ విశ్వసాక్షి కర్మసాక్షి అయినటువంటి సూర్యుడు, జలానికి సంకేతమైనటువంటి చంద్రుడు, ఇద్దరు కూడా సృష్టి యొక్క స్థితిగతులను అమ్మవారికి ఎప్పటికప్పుడు నివేదిస్తూ తమ వంతు కర్తవ్య పాలన చేస్తూ ఉంటారట. కాళిదాసు మహాకవి అమ్మవారి యొక్క కర్ణాభరణాలను ఆయన వర్ణిస్తూ ఏమన్నారు ఇక్కడ? ముక్తా తాటంక అన్నారు. ముక్తములు అంటే ముత్యములు, తాటంకాలు అంటే చెవి కమ్మలు అని చెప్పుకున్నాం కదా. ఈ ముత్యాలు అనేటువంటివి ధవళ వర్ణంతో చాలా నిర్మలంగా మెరిసిపోతూ మనసుకి ఆహ్లాదాన్ని ఇస్తూ ఉంటాయి కదా. అలా వాటిని ధరించినటువంటి ఆమె ముగ్ధహసిత అంటున్నారు. అంటే మనోహరమైనటువంటి చిరునవ్వుతో శోభిస్తోంది అని. ఒకసారి వశిన్యాది దేవతలు ఏమన్నారో దాన్ని కూడా మనం గమనంలోకి తీసుకుందాం. వాళ్ళు ఏమన్నారు? మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస అని వాళ్ళు ఆ తల్లి యొక్క మందహాసాన్ని చెప్పారు. కాళిదాసు మహాకవి, అమ్మ నువ్వు ఆ ముక్తా తాటంకాలను, ఆ ముత్యాలతో కూర్చున్నటువంటి ఆ పెద్ద పెద్ద చెవి కమ్మలను ధరించి చక్కగా మనోహరంగా చిరునవ్వు చిందిస్తూ ఉన్నావమ్మా అని చెప్పి, అలా నిన్ను దర్శిస్తుంటే, ఆ ముఖాన్ని దర్శిస్తూ ఉంటే నాకు చాలా ఆనందం కలుగుతుందమ్మా, ముఖమంబ మోదయుతం అని చెప్పేసి ఆయన అంటున్నారు. ఆ తల్లి యొక్క ఆ మందహాసం అనేది ఎలా ఉంటుందో కొంచెం మనం చెప్పుకుందాం. సర్వాభరణ భూషితురాలు కదా ఆ తల్లి, కానీ ఈశ్వరుడు ఆయన పన్నగభూషణుడు, గజ చర్మాన్ని ధరించి ఉంటాడు, ఒకసారి దిగంబరిగా ఉంటాడు, శ్మశానవాసి, ఆది భిక్షువు అంతే కదా ఆయన. అంటే ఈ ఆది భిక్షువుగా అతను ఏమిటి భిక్షాటంలో ఏంటి తీసుకుంటూ ఉంటాడు అంటే సర్వప్రాణికోటిలోని అహంకారాలను మమకారాలను స్వయంగా భిక్షకుడే యాచించి మరీ స్వీకరిస్తాడు. అలాగే మన కర్మలన్నింటినీ తాను భిక్షగా స్వీకరించి తన తేజస్సుతో వాటిని భస్మం చేసి వారిని ఉద్ధరిస్తాడు, తరింపచేస్తూ ఉంటాడు. ఆయనకు అర్ధాంగి ఈ తల్లి. ఆయన వేషభూషణాలను కానీ, లేదా ఆయన దిగంబరత్వాన్ని కానీ, యాచనను కానీ, భిక్షుక ప్రవృత్తిని కానీ, శ్మశానవాసాన్ని కానీ, వీటిని ఏ వేటిని కూడా ఆవిడ వ్యతిరేకించలేదు. ఆయన్ని అపారంగా ఆరాధిస్తూ ఉంటుంది, నిరంతరం ఆయన ధ్యానం చేస్తూ ఉంటుంది. ఆ ధ్యానంలో ఆ తల్లి తన్మయం చెందుతూ ఉంటుంది. ఆ తన్మయత్వం అనేటువంటి ఆమె యొక్క ముఖం పైన చిరునవ్వుగా ప్రకాశిస్తూ ఉంటుంది.
ఆ తల్లి యొక్క అంతరంగం అంత గొప్ప సౌందర్య లహరి. ఆ సౌందర్యాన్ని నిరంతరం వీక్షించేటువంటి ఈశ్వరుని యొక్క హృదయంలో ఆమె చిరునవ్వు సదా నిలిచి శాంతిని, ఆనందాన్ని ప్రకాశపు వెలువలా ఆవరించుకుంటూ ఉంటుంది. అందువల్లే వశిన్యాది దేవతలు మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస అని ఆ తల్లిని వర్ణించడం జరిగింది కదా. మనము కూడా అలా ఆ తల్లి యొక్క ముఖారవిందాన్ని మనసులో దర్శించుకుంటూ ఆ తల్లి యొక్క చిరునవ్వుతో ఉన్నటువంటి ఆ ముఖమును మనం మనసులో ధ్యానించుకుంటూ ఉంటే మనకి ఎంతటి ఆనందం కలుగుతుంది. పరమేశ్వరుడు నిరంతరము ఆ తల్లి ధ్యానంలో అరమోడ్పు కన్నులతో ఆయన ఉండి ఎలా రమిస్తూ ఉంటాడో అదేవిధంగా అమ్మని తలుచుకుంటూ మనం ధ్యానించుకుంటూ కీర్తించుకుంటూ ఉంటే మన ముఖం అనేటువంటిది కూడా చాలా ప్రసన్నంగా శాంతియుతంగా ఉంటుంది. అది ఈ శ్లోకంలో చెప్పబడినటువంటి భావము. తర్వాత వివరంగా ఇంకొక శ్లోకంలో ఆ రసాస్వాదన గురించి చెప్పారు. దాని గురించి కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చాలా చక్కటి ఆ శ్లోకం అది. ఆ శ్లోకం వివరణ తరువాత మనం నెమ్మదిగా పాడుకుని చెప్పుకుందాం.